పుల్ల పుల్లగా మామిడికాయ తురుము పచ్చడి చేసేసుకుందామా? చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పుల్లటి రెండు మామిడికాయలు మీడియం సైజువి తీసుకోండి. వీటిని మనం శుభ్రంగా కడిగేసుకొని పైన ముచ్చికల్ని తీసేసుకొని చెక్కు తీసేసుకోండి. తర్వాత దీన్ని లావు బెజ్జాలున్న గ్రేటర్ తోటి వీటన్నిటినీ కూడా నీట్గా తురిమేసుకోండి. చూడండి, తురుముకున్న దాన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకుని బాండీలో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని దోరగా ఫ్రై చేసుకొని వీటిని మనం మిక్సీ పట్టేసుకొని పౌడర్లా చేసుకోండి. ఈ మిశ్రమాన్ని తురుముకున్న దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. అవసరమైతే కొద్దిగా ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసేసుకోండి. పోపు కోసం బాండీలో నాలుగు టేబుల్ స్పూన్ల నూనె, ఒక టేబుల్ స్పూన్ తాలింపు దినుసులు, పావు టేబుల్ స్పూన్ పసుపు, నాలుగైదు చిన్నుల్లిపాయలని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. నాలుగైదు ఎండుమిరపకాయలు, అలాగే గుప్పెడంత కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసుకున్నాక పచ్చడంతా వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు నూనెలో ఫ్రై చేసేసుకొని వేడి వేడి అన్నంలో తింటేనండి సూపర్గా ఉంటుందండి.